రైతు సోదరులందరికీ నమస్తే అండి. Welcome to Manchivadu YouTube channel. నా పేరు పూసా శ్రీనివాసరావు. మాది ఉమ్మడి guntur జిల్లా గురజాల మండలం గంగవరం అనే ఒక చిన్న పల్లెటూరు. గతంలో నేను ఇంజనీరింగ్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేసేటప్పుడు లక్ష మొక్కలు నాటి వాటిని సంరక్షించడం, అలానే పక్షులు మూగజీవుల్ని సంరక్షించడం కోసం యూట్యూబ్ ఛానల్ని పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత చాలామంది రైతులు ఎద్దుల వీడియోలు, గురజాల సంత వీడియోలు తీయమని నన్ను రిక్వెస్ట్ చేశారు. సో నేను ఆ వీడియోలు అప్లోడ్ చేయడం వల్ల మన ఛానల్ చాలా సక్సెస్ఫుల్గా, చాలా స్పీడ్గా లక్ష సబ్స్క్రిప్షన్కి క్రాస్ అవుతుందన్నమాట. సో దానికి కృతజ్ఞతగా నేను రైతులకి ఉపయోగపడాలి అని అనుకుంటున్నాను. సో ఎలా అంటే మీ దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడెదూడలు, అలానే పందెపు ఎద్దులు అమ్మకాల కోసం నా వాట్సాప్ నంబర్కి వీడియో తీసి పంపించండి. వాట్సాప్ నంబర్ ఈ వీడియో క్రింద ఇస్తున్నాను. సో నేను మీకు ఉచితంగా వీడియోలు చేసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. మీరు ఉచితంగా ఎటువంటి మధ్యవర్తిత్వం లేకుండా సో మీ యొక్క పశువుల్ని అమ్ముకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇది కేవలం నేను ట్వంటీ మెంబర్స్కి మాత్రమే, ఇరవై ఇరవై మంది రైతులకు మాత్రమే నేను చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు సమయం చాలా తక్కువగా ఉంటుంది. నేను ఉన్నత చదువులు చదువుతున్నాను, అలానే నాకు ఒక ఫ్యామిలీ ఉంది, ట్యూషన్ క్లాసెస్ కూడా రన్ చేస్తున్నాను. నాకు సమయం చాలా తక్కువగా ఉంటుంది. అలానే నాకు ఒక్కొక్క వీడియో చేయడానికి గంట నుంచి గంట ఇరవై నిమిషాలు సమయం పడుతుంది. ఎందుకంటే మేము వీడియోలు చేసేటప్పుడు శబ్దాలు వినిపిస్తూ ఉంటాయన్నమాట. వాటిని డిలీట్ చేసుకుంటూ వీడియోలు చేస్తూ ఉండాలి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోండి. అలానే భవిష్యత్తులో కూడా మన ఛానల్ని ఇలానే ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. అందరికీ నమస్తే అండి. నా విలువైన సమయం చాలా వృధా అవుతున్నప్పటికీ నేను ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నా అంటే, చాలామంది రైతులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. అలా ఇబ్బంది పడుతున్న టైంలో తమ దగ్గర ఉన్న పశువుల్ని, గోవుల్ని అమ్మాలనుకుంటారు. మంచి ధర వస్తే అమ్మి ఆర్థిక ఇబ్బందుల్ని నుండి బయటపడాలి అని అనుకుంటారు. మరి కొంతమంది చాలా ఇష్టపూర్వకంగా గోవులు మంచి దొరి మంచివి దొరికితే పెంచుకోవాలని అనుకుంటున్నారు. అలానే డైరీ ఫార్మ్స్లో కూడా అడుగుతూ ఉన్నారు. నాకు చాలామంది మెసేజ్లు, కామెంట్స్ కూడా చేస్తున్నారు. సో వీరిద్దరి మధ్య మంచి కమ్యూనికేషన్ మెయింటైన్ చేయడానికి నేను వీడియోలు అయితే చేస్తున్నాను. ఈ వీడియోలు చేయటం వల్ల నా విలువైన సమయం చాలా అంటే చాలా వృధా అవుతుంది. మనీ వచ్చేది కూడా చాలా తక్కువ అయినప్పటికీ నేను చేస్తున్నాను. కాబట్టి మీరందరూ నాకు సపోర్ట్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి, అలానే ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ పైన మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.